మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల పదిన అత్యంత పవిత్రమైన అక్షయ తృతీయ ఈరోజు పొరపాటున ఈ కూర తిన్నారంటే ఇంటికి పరమ దరిద్రం పడుతుంది మహా పాపం తగులుతుంది లక్ష్మీదేవికి కోపం వస్తుంది ఆ ఇంటిని చేపిస్తుంది మరి ఈరోజు ఏ కూరను ఇంట్లో వండకూడదో తెలుసుకుందాం తృతీయ గొప్ప పుణ్యదినం వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినం వస్తుంది కృత్తిక రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం రోజు చేసే దానాలు అక్షయ ఫలాన్నిస్తాయి దానాలే కాదు ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి ఇదే రోజు కేరళ రాష్ట్రీయులకు విషు అనే పర్వదినం వానం తరువాత వారు నిర్వహించుకునే ప్రధాన పండుగ ఇది అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం వేండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనటం అనేది బాగా ప్రచారంలో ఉంది కానీ ఇందులో నిజం లేదు డబ్బులు ఉన్నవారు కొనుక్కోవటం వల్ల అది వారికి భారం అనిపించదు కానీ ఈ ప్రచారం నిజం అనుకొని మధ్యతరగతి ప్రజలు అప్పు చేసో లేదా తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవ్వటం అట్టుంచి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అవుతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి రోజు బంగారం కొనాల్సిన పనిలేదు ఈరోజు ఏం కొంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పాడు వైశాఖ శుద్ధ తదే రోజు చేసే ఏ వ్రతమైనా జపమైనా హోమమైనా దానాదులైనా లేదా పుణ్య కార్యాచరణ మీదైనా సరే దాని ఫలితం అవుతుంది అలాగే ఈరోజు పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది ఈ రోజు చేయు తప్పులు మహా పాపాలుగా పరిగణింపబడతాయి రోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది అందుచేత విశేష పూజనీయమైంది రోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకొని ఏ పుణ్యకర్మను ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు వచ్చింది అక్షయ తృతీయ పర్వదినాన బంగారం కొనాల్సిన పనిలేదు రోజు పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించినా దైవనామస్మరణ చేసినా చివరకు నమస్కారం చేసినా సంపద మరియు పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి పరమ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైనా వారం వజ్యం రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తున్నాయి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిన పనిలేదు రోజు కల్లుపు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రం నుంచి ఉప్పు కూడా లభిస్తుంది కావున కల్లుప్పు కూడా లక్ష్మీ స్వరూపమే మన ఇంట్లో ఉన్న కల్లుపును శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది రోజు ఒక పేదవాడికి అన్నం పెట్టినా దానం చేసినా ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుంది తృతీయ గొప్ప పుణ్యదినం వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినం వస్తుంది కృత్తిక రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం ఈ రోజు చేసే దానాలు అక్షయ ఇస్తాయి దానాలే కాదు ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి ఇక తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది పూర్వం దరిద్రుడు ప్రియవాది సత్యవంతుడు దేవగురు జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయతృతీయ నాడు స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్లు విసనకారలు దానం చేశాడు ఆ కోమటి తరువాత జన్మలో కుశవతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుని ఇంట పుట్టాడు ఆ జన్మలోనూ అతను తన దాన నిరతని వేడలేదు ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూ ఉంది ఇదంతా అక్షయతృతీయ వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడని పురాణ కథనం ఉంది అక్షయ తృతీయనాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులవుతారు ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తరువాత ఆరు గడియల లోపు చేయాలి గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాల కాలం ఆరు ఘడియలు అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల కాలం కోటి జన్మల పుణ్యం వస్తుంది మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది ఎందుకంటే ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పినట్లు వైశాఖ పురాణం మొదటి అధ్యాయంలో ఉంది వైశాఖ పురాణం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతుంది స్వామి వైశాఖ మాసంలో స్నానం ఏ సమయంలో చేయాలి ఎలా స్నానం చేస్తే సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి అని అడుగుతుంది దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు దేవి మాసములలో వైశాఖ మాసం అత్యంత పవిత్రమైన మాసం ఈ మాసంలో ఒక్కసారి స్నానం చేసిన కొన్ని వేల అశ్వమేధయాగాలు చేసినంత మహాపుణ్యం కానీ ఈ వైశాఖ మాసంలో ఈ సమయంలో చేస్తేనే అంతటి ఫలితం కలుగుతుంది ఆ సమయం ఏంటంటే ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు ఘడియల కాలంలోపు నదులలో శెల ఏటిలో లేదా చెరువులో బావిలో స్నానం చేయాలి ఎందుకంటే ఈ ఆరు ఘడియల సమయంలో సర్వలోకంలో ఉన్న తీర్థదేవతలు భూమీద ఉన్న జలంలో ఉంటారు ఈ సమయంలో స్నానం ఆచరిస్తే యముని నుండి తప్పించుకుంటారు ఈ ఆరు ఘడియల కాలంలో స్నానం చేస్తే సర్వ తీర్థదేవతల శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపములు హరించును ఈ సమయంలో ఈ మాసంలో ఒకసారైనా స్నానం చెయ్యని వారికి ఆ తీర్థదేవతలు శాపాలు పెడతారు సూర్యోదయం తరువాత ఆరు ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోతారు మళ్లీ సూర్యోదయం సమయంలో మరుసటి రోజు జలంలో తీర్థదేవతలు ప్రవేశించి స్నానం చేసిన మానవుల పాపాలను హరింపజేస్తారు కాబట్టి దేవి ఈ వైశాఖ మాసంలో సూర్యోదయం తరువాత ఆరు ఘడియల సమయంలో ప్రతి మానవుడు కనీసం ఒకరోజైనా అంటే అక్షయ తృతీయ రోజైనా స్నానం చేయాలని లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు వివరిస్తాడు కాబట్టి మీరు ఇంట్లోనే సూర్యోదయం తర్వాత ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పిన విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అది ఎలాగంటే పూజలలో శివపూజ పూజ ఎంత పవిత్రమైనవో అలానే నదులలో గంగానది అంత పవిత్రమైందని పురాణాలు చెప్తున్నాయి ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది అందువల్లే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది గంగాజలంతో స్నానం చేస్తే మహా పాపములు సైతం హరించుకుపోతాయి కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది మీకు అక్షయ తృతీయ రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ శలయేటిలో కానీ చెరువులో కానీ చివరకు ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అని మూడు సార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరి ఒకటి లేదు కాబట్టి మీరు ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని మూడుసార్లు అనుకొని తల మీద ఆ నీరు పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి ఎందుకంటే సూర్యోదయం తరువాత ఆరు గడియల ఈ సమయంలో సకల తీర్థ దేవతలు ఆ జలంలో ఉంటారు అది కేవలం ఈ వైశాఖ మాసంలోనే అలా ఉంటారు ఆ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది ఇలా ఈరోజు స్నానం చేసిన వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి ఈ రోజు అక్షతోదకంతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు ఇవ్వాలి మిగిలిన వాటిని దైవంగా భావించి పొంగలి పెట్టుకొని ప్రసాదంలా స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుందని పురాణంలో ఈశ్వర వాకు ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదే రోజు ఈ విధంగా అక్షయ తృతీయ వ్రతం ఆచరించి తరువాత వచ్చే పన్నెండు మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయయాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తి పొందుతారు నారద పురాణం ప్రకారం ఈ రోజు చేయు దాన ధర్మములు అత్యధిక ఫలితాలను ఇస్తాయని చెప్తుంది ఈ రోజు చేయు ఉదకుంభ దానం అంటే చిన్న కొండలో నీరు పోసి దానం చేయటం వల్ల జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు అక్షయ తృతీయ ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు వాస్తవానికి తృతీయ ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే అందుకే ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయేనని చెప్తారు ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు వర్జ్యాలు దుర్ముహూర్తాలు యమఖండాలు వర్తించవు ప్రతి నిమిషం శుభముహూర్తమే ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు ఈరోజు ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది పరశురాముడు జన్మించింది అక్షయ తృతీయ రోజే అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే అంతేకాదు శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు అక్షయ తృతీయ ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది అక్షయ తృతీయ రోజే వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు పాత్ర ఇచ్చింది అక్షయ తృతీయ రోజే అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది రోజే అంతేకాదు కటిక దారిద్రం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం చెప్పిన దినం ఇదే అంతేకాదు అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు అక్షయ తృతీయ అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు అక్షయ తృతీయ అంతేకాదు బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క అక్షయ తృతీయ రోజునే దక్కుతుంది అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు ఈరోజు ఎవరైతే గోదానం చేస్తారో అలాంటి వారు గోవు యొక్క వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి ఆ తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు అదేవిధంగా ఇలా గోదానం చేయటం వల్ల నరకంలో ఉన్న తమ పితృదేవతలంతా స్వర్గానికి చేరతారు కాబట్టి అక్షయతృతీయ రోజు బంగారం కొనాలి అన్న నియమం లేదు ఎక్కడా పురాణాల్లో వివరించలేదు ఈ రోజు కేవలం ఒప్పుకుంటే చాలు మన ఇంట్లో ఉన్న కల్లుపును లక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు అఖండ ఐశ్వర్యం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది ఇక ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో మాంసం కూరను అస్సలు వండకూడదు తినకూడదు అలానే ఈరోజు మునక్కాయ కూర కూడా తినకూడదు అలా తెలియక తింటే ఇంటికి పరమ దరిద్రం పడుతుంది మహా పాపం తగులుతుంది ఈసారి అక్షయతృతీయ శుభకాలం వచ్చి అక్షయతృతీయ ప్రారంభమయ్యేది మే పదవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు ప్రారంభమై మే పదకొండవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది ఇక అక్షయ తృతీయ శుభ పూజా ముహూర్తం వచ్చి మే పదవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఇక అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అనుకునేవారు ఈ సమయాల్లో కొనవచ్చు లేదా ఉప్పును కూడా ఈ సమయంలో ఇంట్లోకి తెచ్చుకుంటే బంగారం తెచ్చుకున్నట్లే అవుతుంది ఆ సమయాలు ఏంటంటే ఉదయం సమయం వచ్చి మే పదో తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఇక మధ్యాహ్న ముహూర్తం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది ఇక సాయంత్రం సమయం వచ్చి సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఇక రాత్రి ముహూర్తం వచ్చి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుండి రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది ఈ సమయాల్లో కుదరని వారు ఈ తృతీయ తిథి ఉన్న మే పదో తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మే పదకొండో తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు ఏ సమయంలోనైనా బంగారం కొనుగోలు చేయవచ్చు ఈ సమయంలో ఉప్పును కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది సకల శుభాలు కలుగుతాయి అక్షయ తృతీయను విశేషమైన పర్వంగా జరుపుకుంటారు వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు ఈరోజు చేసే ఏ పనైనా సరే వందరెట్ల శుభఫలితాలను ఇస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి ఈ రోజు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చేసే పరిహారాల వల్ల లక్ష్మీ అమ్మవారి కృప అనేది కలుగుతుంది సంవత్సరమంతా కూడా ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి జీవితంలో ధనవృద్ధి అనేది జరుగుతూ వస్తుంది ధనవర్షం కురుస్తుంది ఈరోజు మనం ఈ వీడియోలో ఆ తేలికైన పరిహారాల గురించి తెలుసుకుందాం ఈ పరిహారాలను పాటించటం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నము ధనానికి లోటు అనేది ఉండదు మీ ఇంట్లో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయ పండుగగా జరుపుకుంటూ ఉన్నాము అక్షయ తృతీయ రోజున ఈ వృక్షాన్ని రావటం వల్ల మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం మన శాస్త్రాలలో చెప్పబడిన వృక్షాల గురించి ఆ వృక్షాలలో ఈ విశ్వంలో ఉన్న శక్తి అంతా కూడా ఆ రోజు ఆ వృక్షాలలో ఉంటుంది మిమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్నట్లయితే మీకు అనేక రకాలైన సమస్యలు ఇబ్బందులు పెడుతున్నట్లయితే ఎటువంటి సమస్యల నుండి మీకు ముక్తి అనేది లభిస్తుంది మీకు ఎటువంటి మనసులో కోరికలు ఉన్నా సరే మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీరు ప్రయత్నాలు చేసి చేసి నీరసించిపోయి ఉన్నట్లయితే మీకు ఈ పరిహారాల వల్ల మీకు ఉద్యోగం లభిస్తుంది మీ ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ నడుస్తాయి మీ దగ్గరకు ధనం రాకుండా ఆగిపోయినట్లయితే ధనం రావటం మొదలవుతుంది మీకు అనవసర ఖర్చులు అనేవి తగ్గుతాయి మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది మీరు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా ఆ కార్యాలలో సఫలత అనేది లభిస్తుంది మనం ఇప్పుడు ఈ వృక్షాల గురించి తెలుసుకుందాం ధర్మశాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైన వృక్షాలు ఇవి మీరు ఈ వృక్షాలను తాకితేనే చాలు మీకు ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కార అనేది కనబడుతుంది మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారు శ్రీ మహావిష్ణువు కృపతో అతి శీఘ్రంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది మన ధర్మశాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడని పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద పవిత్రమైన వృక్షాల దగ్గరకు వెళ్లి ఒక చెంబుడి నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి ఎందుకంటే మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ప్రతి మానవుడు కూడా కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటాడు కార్బన్ డైఆక్సైడ్ మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి దానికి బదులుగా అవి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తూ ఉంటాయి అంటే మనకు అవి ఆక్సిజన్ ఇస్తున్నాయి మీరు మీ జీవితంలో చాలా సమస్యలలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే ఈ నకారాత్మక శక్తులు మిమ్మల్ని బంధించి ఉన్నట్లయితే మీరు ఈ దేవతా వృక్షాలను తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఆ మొక్కలు వృక్షాలు తమ లోపలికి లాక్కుంటాయి మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షింపబడతాయి మన శాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే అక్షయ తృతీయ రోజున స్వయంగా లక్ష్మీనారాయణులు ఇంకా ఈ విశ్వంలోని శక్తి అంతా కూడా ఈ వృక్షాలలో ఉంటుంది అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేయటం అనేది చాలా విశేషంగా చెప్పబడింది ఈ వీడియో అనేది మీ ఇంట్లో వారందరికీ చాలా లాభదాయకమైనది మీరు అక్షయ తృతీయ రోజు తాకవలసిన వృక్షం బెలో వృక్షం అదే మారేడు చెట్టు ఎందుకంటే బిల్వ వృక్షంలో ప్రతి ఆకులోనూ కూడా లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటారు ఇంకా ఈ మారేడు చెట్టుపై పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ కూడా నివాసం ఉంటారు బిల్వ వృక్షం మొదలు భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు మీరు ఏం చేస్తారంటే ఒక చెంబు నిండా నీరు తీసుకోండి ఆ చెంబు నీటిలో రెండు లేదా మూడు చుక్కల గంగాజలం వేయండి ఒకవేళ మీ ఇంట్లో గంగాజలం లేకపోతే ఆ చెంబు నీటిని పట్టుకొని మూడుసార్లు గంగా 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 అనండి దాంతో ఆ జలం గంగా జలంగా మారిపోతుంది మీ ఇంటి నుండి దగ్గరలో ఉన్న ఏదో ఒక బెల్వ వృక్షం దగ్గరకు వెళ్లి ఆ నీటిని పోయండి ఆ బెల్వ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకండి తాకి మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలని ఆ వృక్షం దగ్గర చెప్పుకొని నాకున్న సర్వ దౌర్భాగ్యాలు అన్నీ తొలగిపోవాలి నాకు సౌభాగ్యం కలగాలి ధనవృద్ధి కలగాలి అని ప్రార్థించుకొని మీరు ఈ చిన్న పని చేసి ఇంటికి వచ్చేయండి మీరు రోగ విముక్తులై ఉంటారు అనారోగ్యాల నుండి సురక్షితంగా ఉంటారు ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ దేవుళ్లకే దేవుడు మహాదేవుడి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది కాబట్టి అక్షయ తృతీయ రోజు బిలవ తాగటం అసలు మర్చిపోకండి ఇక తాకవలసిన రెండవ వృక్షం రావి వృక్షం ఈ రావి చెట్టును వృక్షాలకే రాజు అంటారు రావి చెట్టుపై విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు రావి వృక్షం దగ్గరే హనుమంతుడు ఉంటాడు అక్షయ తృతీయ రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి ఈ పూజను అక్షయ తృతీయ రోజు ఏ సమయంలోనైనా చేయవచ్చు మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా ఆ వృక్షం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి మూడు ప్రదక్షిణలు చేయాలి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి వృక్షానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూనే ఉండండి ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రాన్ని జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు యొక్క చేతుల్లో ఉంటారు మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతును ఇస్తూ ఉంటారు వారి వల్ల కలిగే చెడు ప్రభావం అనేది మీపై పడకుండా ఉంటుంది మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో సఫలతను సాధిస్తూ ఉంటారు ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారు వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది వారి జీవితంలోకి ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది ఇక మీరు తాకవలసిన మూడవ వృక్షం వేప చెట్టు వేప చెట్టును మీరు తాకినట్లయితే మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది మీరు వేప చెట్టును తాకినట్లయితే మీకు లక్ష మంది శత్రువులు ఉన్నా కూడా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు మీ ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగిన నరదిష్టి వంటివి ప్రభావం ఉన్న ఇటువంటివి అన్నీ కూడా మీపై ఏ విధంగా కూడా పనిచేయవు మీరు వేప చెట్టును వచ్చిన తరువాత ఇంట్లో పూజామందిరంలో దీపారాధన మాత్రం చెయ్యాలి మీరు రోజు చేసుకున్నట్లుగానే పూజ చేసుకోవాలి ఆఖరుగా మనం చెప్పుకునే వృక్షం మీరు తాకవలసిన వృక్షం అశోక వృక్షం మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు ఒక చెంబు నిండా పాలను తీసుకువెళ్ళండి మీరు మిగిలిన వృక్షాల దగ్గరకు వెళ్ళినప్పుడు శుద్ధమైన జలాన్ని తీసుకోవాలి కానీ మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు మాత్రం పాలను తీసుకోండి అందులో కొద్దిగా పసుపును కలపండి వాటిని వృక్షం మొదలలో సమర్పించండి అశోక వృక్షంలో మొత్తం విశ్వంలోని శక్తి అంతా కూడా ఉంటుంది అమావాస్య పౌర్ణమి ఇంకా పర్వదినాల్లో విశ్వంలోని శక్తి అంతా కూడా అశోక వృక్షంలో ఉంటుంది ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వృక్షాలలో మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా కూడా మీరు ఆ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకి నాకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి సౌభాగ్యం కలగాలి నాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో మీ తేరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెట్టును తాకి చెప్పండి మీరు ఆ చెట్టుకు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి కొద్దిగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి ఈ విధంగా మీరు అక్షయ తృతీయ రోజు మీకు దగ్గరలో ఏ వృక్షాలు అందుబాటులో ఉంటే వాటి దగ్గరకు వెళ్ళండి ఈ క్రియను చేయండి మీ జీవితం నుండి సర్వ దౌర్భాగ్యాలు కూడా వెళ్ళిపోతాయి సౌభాగ్యం మీ జీవితంలో నిలుస్తుంది ధనాకర్షణ అనేది పెరుగుతుంది మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది